హలో హాయ్ అండి, ఈరోజు నేనైతే గోంగూర చికెన్ పలావ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను ఈ వీడియోలో. దానికోసం ఫస్ట్ క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరని పొయ్యి మీద పెట్టుకుని అలా గరిటతో తిప్పుతూ ఉండాలి. వాటర్ ఏం వేయనవసరం లేదు. గోంగూర దగ్గరకు వచ్చేసాక దాన్ని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ లాగా. నేనైతే 2 గ్లాసులు బియ్యానికి చేసుకుంటున్నాను. ఒక కట్ట వేసాను 2 గ్లాసులకి. తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ తీసుకుని దానికి మసాలాలన్నీ బాగా పట్టించాలి. సాల్ట్, కారం, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, chicken masala, garlic ginger paste, garam masala ఇవన్నీ వేసుకుని బాగా కలిపి పెట్టుకోవాలి. కలిపేసుకుని పక్కన ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా పెట్టేసుకోవాలి. అలా పెట్టుకున్న చికెన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పలావ్లో చికెన్ Tasty గా ఉంటుంది, చప్పగా లేకుండా. మీకు ఇలా ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకపోతే నార్మల్ చికెన్తో కూడా చేసేసుకోవచ్చు. నేనైతే 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసులు నీళ్ళు వేసుకున్నాను. ఫ్రై అయిన చికెన్ని పక్కకు తీసేసుకోవాలి. అలాగే ఆయిల్ కిందకి మసాలా వెళ్ళిపోతుంది కదా, దాన్ని కూడా తీసివేసేసుకోవాలి. అలా తీసివేసుకోవడం వల్ల ఇంకా Tasty గా అవుతుంది పలావ్. తర్వాత గీ, ఆయిల్ వచ్చి చికెన్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అది కొద్దిగా వేసుకున్నాను. అలాగే బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక దానిలో ఆనియన్స్ వేసుకోవాలి. ఒకవేళ మీరు చికెన్ ముందు ఆయిల్లో ఫ్రై చేసుకోకపోతే అలా మసాలా కలిపిన చికెన్ని ఆనియన్స్లో వేసేయాలి. తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 6 తీసుకున్నాను నేను, ఎందుకంటే గోంగూరలో కొంచెం ఎక్కువే పడతాయి. అలాగే పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని దానిలో వేసేసి ఒక 5-10 మినిట్స్ అలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కింద మాడిపోతుంది. తర్వాత 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. సాల్ట్ చూసుకుని సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆల్రెడీ చికెన్ ఫ్రైలో వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి. అలా మరిగేటప్పుడు రైస్ వేసేసుకోవాలి. రైస్ వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఇంకా ముందు ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది కూడా దానిలో వేసేసి బాగా కలిపేసి మళ్ళీ సాల్ట్ చూసుకోవాలి. కొంచెం తక్కువైతే వేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ టేస్ట్గా ఉండదు. ఇంకా అలా సాల్ట్ చూసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసి పెట్టేయాలి. పెట్టేసి 2 విజిల్స్ వేయించుకున్నాను నేనైతే. కుక్కర్లో కన్నా నార్మల్గా చేస్తే ఇంకా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఫైనల్లీ అయిపోయింది, చాలా బాగా వచ్చింది. నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.